ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. Dasara శరన్నవరాత్రులలో భాగంగా ఈరోజు మనకు దుర్గమ్మ మహాలక్ష్మి అలంకారంలో దర్శనమిస్తోంది. దేవీ నవరాత్రులలో మొదటి 3 రోజులు పార్వతీమాతను, తరువాతి 3 రోజులు లక్ష్మీదేవిని, చివరి 3 రోజులు సరస్వతీదేవిని ఆరాధించటం పరిపాటి. లక్ష్మీదేవి అనగా ఐశ్వర్యం, ధనం, సౌభాగ్యం, ధాన్యం, విద్య, సద్గుణాలు అన్నీ కలిసిన పరిపూర్ణ శక్తి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో ఆవహ. శ్రీ సూక్తంలో చెప్పబడిన ఈ ప్రార్థనా శ్లోకంలో బంగారు వర్ణంతో ప్రకాశించే శుభమయమైన లక్ష్మీదేవిని మన గృహాలలో ఆవాహింపమని ప్రార్థిస్తున్నాం. సృష్టి ఆది నుంచి లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుకు తోడుగానే ఉంది. అందుకే ఆమె నిత్యానపాయిని అయింది. సృష్టి ఆదిలో దేవి సృష్టిని పాలించడానికి విష్ణువుకు తోడుగా ఉండమని లక్ష్మీదేవిని ప్రసాదించిందని దేవీ భాగవతం చెప్తుంది. ఒకసారి లక్ష్మీదేవి విష్ణువు నుండి వేరు కావడం వలన విష్ణువు శక్తిహీనుడయ్యాడు. అప్పుడు బ్రహ్మ ఆనతిపై భృగు మహర్షి తపస్సు చేయగా లక్ష్మీదేవి భృగువు ఖ్యాతుల కుమార్తెగా జన్మించింది. ఆమెను భృగువు విష్ణువుకిచ్చి పెండ్లి చేశాడు. భృగు మహర్షి కుమార్తె కాబట్టే ఆమె భార్గవి అని కూడా పిలువబడింది. తరువాత ఒకసారి దుర్వాసముని శాప కారణంగా లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి పాలసముద్రంలో నివసించింది. అమృతం పొందాలని దేవతలు రాక్షసులు పాలసముద్రాన్ని మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని, వాసుకుని కవ్వతాటిగా చేసుకుని పాలసముద్రాన్ని మధించడం ప్రారంభించారు. ఆ సమయంలో పాలసముద్రం నుండి కామధేనువు, ఐరావతం, కల్పవృక్షం మొదలైన వాటితో పాటుగా లక్ష్మీదేవి అవతరించింది. పాలసముద్రం నుండి పుట్టింది కనుక ఆమె సముద్రరాజతనయ అయింది. ఆమెతో పాటే జన్మించిన చంద్రుడు లక్ష్మికి సోదరుడయ్యాడు. ధనాది దేవత అయిన ఈ దేవుని శ్రీ మహావిష్ణువు భార్యగా చేసుకున్నాడు. భృగోస్తనయా లక్ష్మీర్విష్ణో ప్రియతమా సదా తస్యాః కటాక్షమాత్రేణ సర్వలాభః ప్రజాయతే. భృగు మహర్షి కుమార్తె లక్ష్మీదేవి ఎల్లప్పుడూ విష్ణుమూర్తికి ప్రియమైనది. ఆమె కటాక్షమే సమస్త సౌభాగ్యాలకు మూలం. ఆధ్యాత్మిక భావన ప్రకారం చూస్తే మహర్షి భృగువు తపస్సు, యజ్ఞశక్తి, జ్ఞానానికి ప్రతీక. అటువంటి తపస్సు నుండి పుట్టిన లక్ష్మి ధర్మబద్ధమైన సంపద.
సత్పథంలో సంపాదించిన ఐశ్వర్యాన్ని సూచిస్తుంది. కాబట్టి మహాలక్ష్మి అనుగ్రహం అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, ధర్మ సంపత్తి కూడా. ధనానికి నిజమైన ఆధారం ధర్మమే. తపస్సు, సద్గుణాలు ఉన్న చోటే మహాలక్ష్మి నిలుస్తుంది. శ్రమ లేకుండా సంపద లేదు, ధర్మం లేకుండా ఆ సంపద నిలవదు. కాబట్టి ఈ మహాలక్ష్మి ఆరాధనలో మనం కేవలం ధనానికి మాత్రమే కాదు, ధర్మంతో కూడిన ధనానికి, సద్గుణ సంపత్తికి ప్రాధాన్యమిచ్చి వాటిని ప్రసాదించమని లక్ష్మీదేవిని ప్రార్థించాలి. విష్ణు పురాణంలో లక్ష్మీదేవి ఆవిర్భావం ఈ విధంగా వర్ణించబడింది. తతో నిష్క్రామదంభోజ శ్రియం క్షీరార్ణవోద్భవాం కాంతి సౌభాగ్య సంపన్నాం జ్యోత్స్నాం శశిముఖీం యథా. క్షీరసాగర మథనంలో పద్మం నుండి వెలువడిన చంద్రుని వలె కాంతిమయమైన ఐశ్వర్య సంపన్నమైన మహాలక్ష్మి ప్రత్యక్షమైంది. శ్రీ సూక్తంలో ఆమె కీర్తి ఈ విధంగా వర్ణించబడింది. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతర్మహాలక్ష్మీ నమోస్తుతే. సముద్ర మథనం అంటే మన జీవితంలో ఎదురయ్యే కష్టాలు, సాధనలు. ఆ మథన ఫలితంగా బయటికి వచ్చే అమృతం అంటే జ్ఞానం, శాశ్వతమైన సత్యం. ఆ జ్ఞానానికి తోడు ఐశ్వర్యం, శాంతి, సౌందర్యం రూపంలో లక్ష్మి ప్రత్యక్షమవుతుంది. కాబట్టి నిజమైన లక్ష్మిని పొందాలంటే ప్రయత్నం, శ్రమ, సహనం, ధర్మపరమైన జీవనం తప్పనిసరి. యజుర్వేదం పురుష సూక్తంలో శ్రీ, లక్ష్మి అనే ఇద్దరు దేవతలు నారాయణునికి దేవేరులుగా పేర్కొనబడ్డారు. తైత్తిరీయారణ్యకం, వాజసనేయ సంహితలలో ఈ ఇద్దరు దేవతలు స్తుతించబడ్డారు. పురాణ యుగంలో మత్స్య, విష్ణు, విష్ణు ధర్మోత్తర పురాణాలలో లక్ష్మీదేవి అపూర్వ సౌందర్యమూర్తి, అద్భుత శక్తి సమన్వితగా కీర్తింపబడింది. మత్స్య పురాణంలో లక్ష్మీదేవి రూపం ఈ విధంగా వర్ణింపబడింది. ఎడమ చేతిలో పద్మం, కుడి చేతిలో బిల్వ ఫలాలు, పద్మాసన స్థితి అయి చుట్టుపక్కల నల్ల తుమ్మెదలు తిరుగుతున్నట్లుగా ఉంటుంది. ఇరువైపులా తొండములందలి పాత్రలతో అభిషేకించు గజరాజులు, ప్రణమిల్లు గంధర్వ గుహ్యకులు ఆవిడ చుట్టూతా ఉంటారు. అగ్నిపురాణం ప్రకారం SriMatha శంఖ చక్ర గదా పద్మధారిణి. విష్ణు ధర్మోత్తర పురాణానుసారం దేవి విష్ణు సహిత అయినప్పుడు ద్విభుజయై పద్మమును దాల్చి సర్వాభరణ భూషిత అయి ఉంటుంది. స్వతంత్రమూర్తిగా వెలిసినప్పుడు చతుర్భుజగా ఉండి ఉన్నత సింహాసనాసీన అయి పద్మము, అమృతపాత్ర, బిల్వఫలాలు, శంఖము దాల్చి గజములచే అభిషేకించబడుచున్నట్టు కనపడుతుంది. అమ్మవారి చేతిలో ఉన్న శంఖము అదృష్టానికి, బిల్వఫలాలు ప్రపంచానికి, పద్మము సంపదకు గుర్తులు. రెండు గజాలు శంఖ పద్మనిధులకు సూచకాలు. ఇలా విష్ణుధర్మోత్తర పురాణం చెప్పింది.
లక్ష్మీదేవి వివిధ రూపాలలో అష్టలక్ష్ములు ప్రసిద్ధం. వారు ఆదిలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. వీరంతా ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తారు అని భక్తుల విశ్వాసం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. ఈరోజు సర్వాలంకార భూషితయై దర్శనమిచ్చే ఆ మహాలక్ష్మి మనందరికీ ధనధాన్య సమృద్ధిని, ధర్మార్థ కామమోక్షాలను అనుగ్రహించాలని ప్రార్థిద్దాం. శ్వేతాంబరధరే దేవీ నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతర్మహాలక్ష్మీ నమోస్తుతే.